హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎంతో మంచి హెల్తీ రెసిపీ అండి. చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. గింజల చిక్కుడుకాయ, మన నాటు చిక్కుడుకాయను నేను తీసుకొని వచ్చి కర్రీ అయితే చేసిన అండి. గింజల చిక్కుడుకాయ కర్రీ అయితే నేను ఎట్లా చేసిన అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాము. రైస్కైనా చపాతీకైనా ఒకసారి ఈ పద్ధతిలో చేయండి, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. సో వీడియోలోకి అయితే వెళ్దాం మనం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మన ఛానల్ని. సో ఆ కర్రీ చేయడానికైతే వెడల్పు గిన్నె తీసుకున్నా నేనైతే. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నా అండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం పోపుకు. వేసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఐదారు వేసేసుకున్నాను నేనైతే పచ్చిమిరపకాయలు. చిక్కుడుకాయలు పచ్చిగా పచ్చి మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వనియాలండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాం. ఆ కరివేపాకు కూడా మంచిగా పోపులో కలిసే విధంగా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ ప్రాసెస్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నా. ఇదంతా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి పోపుకి. సింపుల్ అండి, పావు గంటలు అయిపోతుంది కర్రీ అయితే. చిక్కుడుకాయ మనం ముందే చుంచి పెట్టేసుకుంటాం కాబట్టి ఈ ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. ఆ తర్వాత చిక్కుడుకాయ గింజలు, చిక్కుడుకాయని తొలుసుకున్నాం కదా, అది మంచిగా నీళ్ళల్లో ఫ్రెష్ నీళ్ళల్లో కడిగి అయితే మనం ఇందులో వేసేసుకోవాలి పోపులో. గింజలు చిక్కుడుకాయ మంచిగా ఉంటుందండి కర్రీ అయితే, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పచ్చికారం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఛానల్లో అయితే పచ్చికారంది వంకాయ అవుతుంది చూడండి ఒకసారి. నేను నెక్స్ట్ టైం చిక్కుడుకాయ పచ్చికారం ఎలా చేయాలని కూడా చూపిస్తాను అండి మీకు. సో ఆ తర్వాత కొంచెం మూత పెట్టేసుకుందాము ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్. చూడండి కొంచెం అయితే ఆవిర్ల మీద మంచిగా ఉడికిపోయింది కొంచెము. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. గింజల చిక్కుడుకాయ ఎప్పుడు దొరకదు, మన నాటు చిక్కుడుకాయ అనమాట ఇది. సో మరొకసారి అయితే మూత పెట్టేసుకుందాం అని మరొకసారి మూత పెట్టేసుకొని ఇంకొక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము చిక్కుడుకాయని. చూడండి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మంచిగా ఉడికిపోయింది. పర్ఫెక్ట్గా గింజలు కూడా మంచిగా ఉడికినాయి. మరొకసారి అయితే మంచిగా కలుపుకుందాము ఈ చిక్కుడుకాయ కర్రీని. ఇందులో టమాటా కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళైతే ఆలుగడ్డ కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో ఇందులో one and half tablespoon వేసేసుకున్నాను నేనైతే ఉప్పు, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం కాబట్టి కారము ఉప్పు ఉప్పు కూడా one and half tablespoon వేసేసుకున్నా. ఉప్పు కారం one and half tablespoon one and half tablespoon వేసేసుకున్నా, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కాబట్టి. హాఫ్ కేజీకి కొలత అనమాట చిక్కుడుకాయ, నేను హాఫ్ కేజీ తీసుకున్నా. సో ఇదంతా మంచిగా కలిసిన తర్వాత ఉప్పు కారం అనేది ఆ ముక్కలకు పట్టుకునేలాగా కర్రీకి మనం మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకున్నాం. ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే కర్రీ అనేది అయితే మంచిగా అయింది.
ఇదే పద్ధతిలో ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ధనియా పౌడర్ వేసేసుకుందాం ఒక టేబుల్ స్పూను. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేసుకునే కర్రీ నేను సింపుల్ వేలో చూపించిన. సో అందరికీ వస్తుంది, రాని వాళ్ళ కోసం అయితే నేను షేర్ చేస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ కోసం అయితే ఎవరైతే షేర్ కాని వాళ్ళు ఉంటారు కదా, అన్ని వీడియోలు అందరికీ షేర్ అవ్వవు కదండి. సో నా వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందని చెప్పి నేనైతే చేస్తున్నా. ఎలా ఉందండి? చాలా బాగుందా? నచ్చిందా అండి నా కర్రీ? చిక్కుడు గింజల కర్రీ చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా నాటు చిక్కుడుకాయ తీసుకున్నా నేనైతే. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియో నచ్చితే. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం. సో మీకు ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలనేది నాకు కామెంట్ రూపకంగా తెలియజేయండి. సో అంతవరకు see you next video. Thanks for watching. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది. చపాతీకి అయితే చాలా బాగుంటుంది. So bye bye.